Biological science का टीचर हूँ। काजीपुरा स्कूल से यहाँ पे ट्रांसफ़र हूँ।
మరి మీరు క్లాస్ ఏంటంటే సార్, ఉన్న 5 అడ్జస్ట్ చేసి
రెండు మీడియంస్ ఒకటే క్లాస్ నడుస్తుంది సార్.
తీసేస్తే క్లియర్ ఉంటుంది కదా.
అలా ఇప్పుడు
కొద్దిగా నాకు టైం ఇవ్వండి అమ్మా, నేను స్కూల్లో పడ్డా ఇప్పుడు మీకోసమే.
నేనే.
అసలు ఆ గర్ల్స్ కన్స్ట్రక్షన్ ఎక్సెల్ క్లాస్ రూమ్స్ Rajamalli ఏం చెప్తారు ఉన్నాయి. ఇదంతా స్పాయిల్ తీసేయాలి కదా. కాదే, స్పాయిల్ ఎవరిని పట్టుకపోమన్నా వాడు పట్టుకపోతాడు. ఇదంతా తీసుకెళ్తారా? నువ్వు తీసుకుపోమంటావు చెప్పి నేను చెప్తా. ఎవడు చెప్పినా పట్టుకపోతావు. స్పాయిల్ ఇవ్వాలి రేపు. Of course.
And when we see, this is the rainy season now.
Yeah.
We are suffering many problems. Two mediums or three mediums. They are suffering from these classrooms. We are teachers are suffering. And when the rainy season is coming here, total water will be jumped.
Yeah, of course.
And the mosquitoes are with it. The girls for only one washroom and there is no gate for us. And we need as soon as possible, sir. Please, we are requesting.
Just now I spoke with the concerned department.
We are requesting from all the school staff and all the school children.
Yes, welcome, madam.
This is a small request.
No, welcome, welcome, welcome. Student అయితే మాత్రం మేడం కావద్దా? మేడం అవటానికి ఆడమ్మాయి అయితే మేడం అన్నట్టు. నేను మా గ్రాండ్ చిల్డ్రన్తో మేడం మేడం అని మాట్లాడాను. ఇది also like my granddaughter.
ఫస్ట్ ఆ షిఫ్ట్ తీసి ఇది చెత్త తీసి
అదే బాబు, నేను వాళ్ళతో మాట్లాడి ఎట్లా చేసి మొత్తం తీసేపిస్తా అమ్మాయి అన్నట్టు ఏదైతుందో ఇక్కడ వేస్ట్ వాటర్ నిలబడుకుంటుంటుంది, మొత్తం పాములు ఏం రాకుంటుంటుంది.
మేము కొంచెం దీన్ని
I see that this is clean in this month. First subject I get it clean. First subject. Next subject how to. అంటే గతంలోనే నిర్మాణ కార్యక్రమం చేపట్టబడినప్పటికీ కారణం ఏదైనా కానీ వర్క్ ప్రోగ్రెస్లో లేకపోవడంతో పనులన్నీ అర్ధంతరంగా ఆగిపోయి ఉన్నాయి బాబు. ఇవాళ ఈ పనులు అర్ధాంతరంగా ఆగిపోయి ఉండడంతో ఒకవైపు ఏదైతుందో గతంలో ఉన్న తరగతి గదులు తొలగించబడటం, నూతనంగా నిర్మాణం తలపెట్టినటువంటి గదులు నిర్మాణం పూర్తి చేసుకోలేకపోవటము, విద్యార్థులు ఎదుర్కొంటున్న అసౌకర్యాలు మనం గమనిస్తుంటే నిజంగా కూడా ఒక విధంగా ఆశ్చర్యం కలుగుతుంది, బాధ కలుగుతుంది అని చెప్పి అంటున్నాం. ఇప్పుడే సంబంధిత ఇంజనీరింగ్ అధికారులతో మాట్లాడడం జరిగింది. ఈ అర్ధాంతరంగా నిర్మాణ పనులు ఆగిపోవటానికి కారణం ఏదైనా కానీ అవన్నీ కూడా వెనువెంటనే ఆరంభం అయ్యే విధంగా చర్యలు చేపట్టబడడం జరుగుతుంది. ముఖ్యంగా ఇది one of the best school, girls high school. అంటే ఇది కేవలం JAGTIAL పట్టణానికే కాకుండా మొత్తం JAGTIAL జిల్లాలోనే ఇది ఒక గుర్తింపు పొందినటువంటి ఒక బాలికల హై స్కూల్ పాఠశాల. కావాల్సిన ఒక మౌలిక సదుపాయాల కల్పనకు రాష్ట్ర ప్రభుత్వం ఇలా ప్రత్యేకంగా చర్యలు చేపట్టడము, దానికి అనుబంధంగా ఏదైతే వాళ్ళ అమ్మ ఆదర్శ పాఠశాలలో విద్యా సంవత్సరం ఆరంభింపబడటం, ఇలా విద్యార్థులకు కల్పించేటువంటి ఒక వారి స్కూల్ యూనిఫామ్స్ ఏదైతుందో గతంలో దాదాపు సగం విద్యా సంవత్సరం గడిచినా కానీ రాకపోతుంది. వాళ్ళ స్కూల్ బుక్సే కానీ ఇవన్నీ కూడా జాప్యమవుతున్నాయి. కానీ ఈసారి ఆ విధంగా కాకుండా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతోని స్కూల్ బుక్సే కానీ స్కూల్ యూనిఫామ్సే కానీ విద్యా సంవత్సరం ఆరంభం నాటి కల్పింప చేయటం అంటే విద్య పట్ల రాష్ట్ర ప్రభుత్వం యొక్క కమిట్మెంట్ తెలియజేస్తుంది. ఇలా విద్య ప్రాథమిక హక్కులో భాగం కావటము రాష్ట్ర ప్రభుత్వం మీద దీన్ని అంటే వాస్తవంగా సంక్షేమ కార్యక్రమాలు అన్నింటికంటే ప్రధానమైనది విద్యగా భావించాలని చెప్పి అంటున్నాం. ఇలా మనం సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే ఆర్థిక లబ్ధి అనుకూరుస్తామో అది తాత్కాలికమైనది. కానీ విద్య అనేది శాశ్వతంగా మానవ జీవితాన్ని నిర్మాణం చేయగలిగేది, చేసేది విద్య. అటువంటి విద్య పట్ల మరి ప్రభుత్వం చూపెడుతున్న ఒక శ్రద్ధకు నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని అభినందిస్తున్నాను. స్థానికంగా JAGTIAL ప్రాంతానికి సంబంధించినటువంటి ఏ సదుపాయాలు కల్పనే కానీ నాకు ఈ ప్రాంతంతో ముడిపడి ఉన్నటువంటి అనుబంధాన్ని దృష్టిలో ఉంచుకొని నేను ప్రత్యేకమైన శ్రద్ధతోని ఇవన్నీ కూడా ఒక టైం బౌండ్ ప్రోగ్రామ్గా ఒక నిర్ణీత కాల వ్యవధిలో ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్మాణం పూర్తి చేయబడి విద్యార్థులకు కావాల్సినటువంటి ఒక సౌకర్యాలన్నీ మెరుగుపరచడము, బోధన సదుపాయాలు కల్పింప చేయటం ఇవన్నీ కూడా చేపట్టబడి జరుగుతుందని చెప్పి మనం చేస్తాం.